హాయ్ హాయ్.
బ్రో, మొన్న చిరంజీవికి padmavibhooshan అవార్డు వచ్చింది కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది అన్న. ఇంకా ఇంకా వాళ్ళ కొడుకు ఆస్కార్ అవార్డు గెలుచుకుండు కదా, చాలా బాగా అనిపిస్తుంది.
సో చిరంజీవి చాలా ప్రోగ్రామ్ చేస్తాడు కదా, నేత్రదానం అని అట్లా చేస్తాడు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, ఆ, బాగానే ఉంది.
చిరంజీవి సినిమాలో మీకు ఇష్టమైన మూవీ ఏది?
ఖైదీ నంబర్ 150.
చాలా ఇష్టమా? ఓకే, చిరంజీవి ఫ్యాన్ గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయన ఏజ్ కి ఆయన చేసాడు అయితే తోపు అసలు. ఆయన అయితే తోపు. ఆయనకు పేరు ఓవర్ ప్రభాస్ లేరు, ఓవర్ లేరు, ఆయనకు తోపు. ఓవర్ రాలేరు ఆయన కట్టు అంతే.
సో మీకు ఇష్టమైన యాక్టర్ ఎవరు?
నాకు ఇష్టమైంది విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ. కానీ మెగాస్టార్ అంటే ఇష్టం.
ఆయన సినిమా బాగుంటది. ఇంకొకటి మొన్న ఒకటి వచ్చిందిగా, అది
వాల్తేరు వీరయ్య.
వాల్తేరు వీరయ్య.
వాంటెడ్ వీరా.
వాల్తేరు.
వాల్తేరు వీరయ్య.
వాళ్ళది బాగుంటది.
పాత సినిమాలు చూసినా చిరంజీవి ఏమన్నా?
అదొకటి ఓయిరప్ప సాంగ్ ఉంటది చూడు. ఆ.
ముఠా మేస్త్రా కాదు, ముఠా మేస్త్రి అమ్మా చూసినావా?
ఉదా మిస్.
ఇంద్ర సినిమా చూసినా?
ఏ చూడలేదా?
బ్రో, మీరు మొన్న హనుమాన్ సినిమా చూసారా?
ఇంద్ర తెలీదా?
ఆ చూసిన హనుమాన్.
సో వచ్చే 1 2లో చిరంజీవి హనుమాన్ లాగా వస్తే బాగుంటుంది అంటారు, నిజంగా బాగుంటుందా?
బాగుండదు అన్న.
బాగుంటుందా?
ఆహా, బాగుంటది. ఆ హీరోకి అయితే సెట్ అయిపోయింది హనుమాన్, అదే బాగుంటది.
ఓకే.
ఆహా, అలాగా చిన్న హీరో ఆయనే ఉండొచ్చు, కానీ దేవుడు హనుమాన్ గెటప్ ఉన్నది కదా,
హనుమాన్ దేవుడిలాగా, దేవుడిలాగా.
ఆ అట్లా బాగుంటది. బాగుంటది అట్లా.
డైరెక్ట్ చిరంజీవినే పెడదాం అంటున్నారు.
ఆ, బాగుంటది అట్లా.
అంటే రానా అని కానీ చిరంజీవి కానీ ప్లాన్ చేస్తున్నారు.
ఏ, చిరంజీవికే బెటర్ అది.
రానా బా అంతేనా? అది
బాగుంటది.
బ్రో, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అని ఒకటి స్థాపించింది కదా, సో తనకి padmavibhooshan అవార్డు వచ్చింది కదా, సో ఫ్యాన్స్ మీరు బ్లడ్ బ్యాంక్ ఇచ్చే ఛాన్స్ ఉందా?
అవు అవు.
బ్లడ్ ఇచ్చే ఛాన్స్ ఉందా?
నేను ఇచ్చిన కదా అన్న. ఇది ఎక్కడ ఎన్ని ఉంది కదా, జూబ్లీహిల్స్ రోడ్ లా.
చూసినావా? బంజారా జూబ్లీహిల్స్.
ఓకే, ఇచ్చారా మీరు?
ఆ ఇచ్చింది. ఆ.
ఓకే, అయితే 6 నెలలకు ఒకసారి పో, 6 నెలలకు ఒకసారి పోయి ఒకటేసారి ఇచ్చినావా?
ఆ, ఆ. నేను ఒక్కటేసారి ఇచ్చిన.
జై చిరంజీవి.
జై చిరంజీవి.